గురుగారు, మీరు తంత్ర నిపుణులు అంటున్నారు కాబట్టి నాదొక క్వశ్చన్ అండి. జనరల్గా చాలామంది దేవతలను చూసినప్పుడు ఒక రకమైన, అది సైంటిఫిక్గా అయితే హిస్టీరియా అంటాము, ఒక అమ్మవారు వాలినట్టుగా అలా ఫీల్ అవుతారు. అది నిజంగా అమ్మవారు అది వచ్చి వాళ్తారా, లేకపోతే మనిషి యొక్క వీక్నెస్ అలా బయటపడుతుందా?
వాళ్ళ యొక్క లోపట ఒక పాజిటివ్ ఆరా ఉంటుందండి.
పాజిటివ్ ఆరా అంటారు.
యాక్చువల్గా ఏంటంటే పాజిటివ్ ఆరా. ఆ పాజిటివ్ ఆరా అనేది వాళ్ళను వాళ్ళు ఎప్పుడు అదే మైకంలో ఉంటారు కాబట్టి అలా ఊపిస్తుందండి. అంతే తప్ప నిజంగా అమ్మవారే వచ్చి పలకడం అనేది ఉండదండి, ఉండదు.
ఉండదు.
నేను అమ్మవారు వచ్చి పలకడం అనేది, భవిష్యవాణి చెప్పడం, అమ్మవారు వచ్చి పలకడం ఇవన్నీ ఉండవండి.
ఇప్పుడు భవిష్యవాణి చెప్పడం ఇవన్నీ
ఎందుకంటే అంత ఈజీనా అండి? దేవత నుంచి అది ఎన్ని కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే తప్ప, తలలు నరుకుని చేతులు పెట్టుకొని అది చేస్తేనే తప్ప, అది యోగం ఉంటేనే తప్ప వచ్చే దేవుడు ఎన్నో ప్రతి సంవత్సరం అని ఊగుతూనే వచ్చేయడం అనేది ఎంత అది అది అమాయకత్వానికి అది నిలువుటద్దం అండి.
ఎన్నో సాధనలు చేస్తే వచ్చి అమాయక
ఎన్నో తప్పండి అది. ఈ
ఉండదంటారు అలా అమ్మవారే రావడం ఉండదు.
ఉండదు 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 హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
ఇంకొకటి గురుగారు, జనరల్గా పౌర్ణమి రోజు అబ్బాయి పుడితే చాలా మంచిది అంటారు కదా, అసలు పౌర్ణమి రోజు పుడితే మంచిది ఏ లక్షణాలు ఉంటాయండి పౌర్ణమి రోజు పుట్టిన పిల్లలకి?
లక్షణాలు అనేటి జనరల్గా వాళ్ళ జాతకాన్ని బట్టి.
అంతే అంటే కాదు, పౌర్ణమి రోజు పుట్టేవాళ్ళు చాలా తేజస్సుతో కూడి ఉంటారు అలా.
పౌర్ణమి రోజు అది ఎట్లుంటుందంటే అమ్మ, పౌర్ణమి రోజు నిండు పౌర్ణమి రోజు పుడితే వాళ్ళ యొక్క జాతకాన్ని ఆ పౌర్ణమి గడియ అనేది మంచిది ఉండాలి, దానికి ఏది అంటద్దు. నేను ఇంతకుముందు చెప్పాను చూడండి, అష్టక వర్గులు కానీ షోడశ వర్గాలు కానీ ఇది అది క్షేమతారాలు ఉండాలి. మీరు అన్నట్టుగా అది సువర్ణమూర్తిత్వంతో ఉండాలి, వేద అంటకూడదు. ఇలాంటివి ఉండి గురువర్గం గట్టిగా ఉన్నోళ్ళతోని పుడితే, గట్టిగా
ఓ, తల్లిదండ్రుల జాతకాల్లో కూడా
కాదు అబ్బాయి జాతకంలోనే గురువు గట్టి స్థానంలో ఉండి పుడితే నువ్వు అన్న లక్షణాలనేటి నూటికి వంద శాతం కనబడతాయి. లేదు you know పౌర్ణమి అన్నీ వేరే అంటినాయి అని చెప్పి అనుకునే టైంలో పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, మామూలుగానే ఉంటారు, మామూలుగానే ఉంటారు.
మామూలుగానే ఉంటారు. అంటే పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఏదైనా టాప్ పోస్ట్ పొజిషన్కి వెళ్ళడం అలాంటివి ఏమైనా ఉంటాయి గురుగారు? అలాంటివి ఏమీ లేవా?
కొన్ని ఇప్పుడు ఇప్పుడు కాదండి, ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితం ఉండేది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మెదిలే విధానం అలాగనే ఉండేది, ఆ సంతానం యొక్క వాళ్ళు కూడా అలాగనే ఉండేది కాబట్టి ఉండేది.
ఉండేది.
కానీ రాను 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 అవన్నీ తగ్గి తరిగిపోతున్నాయండి. కాబట్టి దోషాలతోనే పుడుతుండ్రు.
హుహు.
కాబట్టి కొందరికి వస్తుందండి పౌర్ణమి అనేది.
హ్మ్.
చాలామంది ఇలా నూటిలా నూటికి ఇరవై శాతం మందికి పౌర్ణమి రోజు మంచిది అవుతుందండి.
హ్మ్. హుహు.
అమ్మాయికి అమావాస్య రోజు మంచి అవుతుందండి.
హుహు.
అందరు అలా కాదు, కానీ eighty percent seventy five percent దోషాలు ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
మనం అందరూ అవుతారని చెప్పలేము.
హ్మ్.
ఒకప్పుడు ఒక రెండు వందల సంవత్సరాల క్రితం ఖచ్చితంగా చెప్పచ్చు,
హ్మ్. హుహు.
ఎందుకంటే అప్పటి నుంచి కృతయుగం వరకు అప్పటి నుంచి కూడా మనం అమ్మాయి పుట్టిందంటే అమావాస్య రోజు పుట్టిందంటే ఓకే, పౌర్ణమి రోజు పుట్టిందంటే ఓకే, ఇద్దరికి కలపచ్చు, వేయచ్చు, అట్లుండేది.
హ్మ్. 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 హుహు. హ్మ్. ఇప్పుడైతే అలా లేదు.
ఇప్పుడు లేదమ్మా.
గురుగారు ఇంకొకటి, మీరు పుట్టిన లగ్నం బట్టి వాళ్ళకి జాతకం చెప్పొచ్చు అంటున్నారు.
అవును
చాలామంది ఇప్పుడు సిజేరియన్లో పెట్టుడు ముహూర్తాలు పెట్టి పిల్లల్ని కంటున్నారు.
అవును.
మరి మనం పెట్టుడు ముహూర్తాలు పెట్టినప్పుడు అంటే మన చేతుల్లో ఒక ముహూర్తం తీసుకుని పెడుతున్నాం, మరి అప్పుడు ఆ జాతకం కరెక్టే అంటారా అది?
ఇక కరెక్టేనా అంటే ఇప్పుడు అది కూడా ఒక రకంగా దేవుడు మనల్ని ఆ వైపు మోటివేట్ చేసిండనే అనుకోవాలి, ఆ టైంలో పుట్టిద్దామని.
హ్మ్.
అంతేనా కదా?
సో అది కూడా దేవుడి లీలే అంటారు మీరైతే.
అంతే కదా.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే దేవుడు ఆ టైం కరెక్ట్ ఇచ్చి పుట్టించుతాండు అంటే
హ్మ్.
అదృష్టం ఉంటుంది కాబట్టి అట్లా పుట్టిస్తాడు అని అనుకోవాలి మనం.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా చూసి కొందరికి సాధ్యం కాదు తెలుసా అమ్మ.
ముహూర్తం పెట్టినా కూడా.
ముహూర్తం పెట్టినా కూడా ఒక్కొక్కసారి డాక్టర్ లేటుగా వస్తుంది.
హ్మ్.
మనం ఎన్నో పదిసార్లు చెప్తాం, వంద సార్లు చెప్తాం, నువ్వు కరెక్ట్ ఈ టైంలోనే ఆపరేషన్ చేయాలి, ఆ టైంలోనే ఆపరేషన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎన్నో ప్రెషర్లు పెట్టినాక కూడా ఒక ఆపరేషన్ గంట అయిపోయి రెండు గంటలు అవుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అయిపోయి మనం చెప్పిన టైం కన్నా ఒక అర్ధ గంట లేట్ వస్తుంది, అయిపోయా.
హ్మ్.
దానికి కూడా యోగం ఉండాలి.
హ్మ్.
మనం పెట్టుకునే టైంను కూడా ఖచ్చితంగా చేసే ఆపరేషన్ యోగం ఉండాలి.
హ్మ్.
ఆ యోగం ఉంటే కనుక ఇక అది దేవుడు కల్పించండి అనుకోవాలి తప్ప మనం you know అదొకటి అయితే ఏం కాదమ్మా, ఏం కాదు.
హ్మ్. ఏం కాదు.
అదొకటి, అది దాని పుట్టుక కిందికి వేస్తుంది, పుట్టుక కిందికి వేస్తుంది.
ఇప్పుడు ఇంటిలో పెద్దవాళ్ళు ఉంటారు కదా గురుగారు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, వాళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం ఉంటే అంత మంచిది కాదు అంటారు, ఇది నిజమా అండి?
తప్పండి, తప్పు.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు జ్యేష్ఠ నక్షత్రం అనేది తప్పండి. అది కొందరికి మాత్రమే వర్తిస్తుందండి.
హుహు.
అది కూడా నేను చెప్పాను కదండి, జ్యేష్ఠ నక్షత్రం అది ఎప్పుడు పుట్టిండు, ఏ తిథి రోజు పుట్టిండు అనే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఏ నక్షత్రం రోజు పుట్టిండు, ఏ ఏ సంవత్సరం పుట్టిండు, ఆ తిథుల ఆధారంగా, రాసుల ఆధారంగా, లగ్నాల ఆధారంగా, ఆ లగ్నంలో ఏ గ్రహం ఉన్నదో ఆధారంగా ఈ విధంగానే జీవనం ఉంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
జ్యేష్ఠ అంటే ఏందండి? పెద్దవాడు.
పెద్దవాళ్ళు.
అర్థ అర్థమైంది?
హ్మ్.
అట్లా అంటే పెద్దవాళ్ళు అన్ని బాధ్యతలు నెరవేర్చి వాళ్ళందరినీ పై పొజిషన్ తీసుకుపోయి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అవునా?
అవును.
కాబట్టి అప్పుడు జ్యేష్ఠాన్ని కానీ దీన్ని కానీ ఏ నక్షత్రాన్ని కానీ ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కానీ ఇప్పుడున్న పీరియడ్లో ఒకప్పుడు సంగతి ఇచ్చిపెట్టమ్మా, వంద రెండు వందల సంగ రోజుల సంగతి ఇచ్చిపెట్టండి. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఖచ్చితంగా కొన్ని వేల మంది వింటారమ్మా, అవునా?
అవునండి.
కాబట్టి ఈ కలియుగంలో మనం కొన్ని కొన్ని నిజాలే మాట్లాడుకుందాం. ఎందుకంటే పూర్వం ఎప్పుడో జరిగిన విషయాలను తలుచుకొని ఇప్పుడు చేద్దామంటే కర్మలు ఒప్పుకో, విన్నారా? ఇప్పుడు మీరు ఇక్కడ ఇక్కడనే గుడి చుట్టూ ఒక వంద నూట ప్రదక్షిణలు, వెయ్యి ఒక్క నూట ప్రదక్షిణ చేయరు, పది రోజులు లేవరు. టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నీ కోరిక నెరవేరుతుందా? నెరవేరదు. అవునా కాదా? ఇలాంటివి చెప్పొద్దమ్మా. కలియుగంలో ఏది అవసరమో అదే చెప్పాలి, ఏం జరుగుతుంది అదే చెప్పాలి.
యుగాన్ని బట్టి ధర్మాలు కూడా మారుతాయి.
ధర్మాలు కూడా మారుతూ ఉంటాయి. ఎందుకంటే రాముని యుగంలో ఒక ధర్మం నడిచింది, మహాభారత యుగంలో ఒక ధర్మం నడిచింది, అవునా?
అవునండి.
ఎందుకంటే ఒకప్పుడు ధర్మానికి ఇప్పుడు ఒక యుగానికి ధర్మం మారుతూనే ఉన్నది. నేను ఒక చిన్న మాట చెప్పనా? ఇప్పుడు ఒక ఈ కలియుగంలో కూడా దిల్ల కూడా ఒంటి పాదం మొత్తం పాదం మొత్తం పాదం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై వరకు చూడమ్మా, ఎవరు ఏ పని చెప్పినావా ఆ పని చేసేవారు, అవునా? నీ చిన్నతనంలో కావచ్చు, నా చిన్నతనంలో కావచ్చు, ఎవరు ఏ పని చెప్తే ఆ పని చేసేవాళ్ళు, చక్కగా పోయి చేసుకొచ్చేవాళ్ళు, అవునా?
వృత్తి.
ఇప్పుడు అలా ఉందా? ఎంత ఇప్పుడు మనం మన మన ఊళ్ళల్లో పోతే కనీసం మన దిక్కు కూడా చూస్తలేరు, అవునా కదా? కాబట్టి మనం ధర్మం ప్రకారంగానే మారుతూ పోవాలి, ఆ ధర్మం ప్రకారంగానే ప్రిడిక్షన్స్ ఇస్తూ పోవాలి. అది నా అభిప్రాయం. విన్నావా?
ఇప్పుడు ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేయొచ్చా అండి? అంటే ఇప్పుడు ఇంటికి పెద్ద జ్యేష్ఠ నక్షత్రం, అమ్మాయి కూడా ఇంటికి పెద్ద జ్యేష్ఠ నక్షత్రం, వీళ్ళిద్దరికి.
నక్షత్రాలు ఒకటైతే పర్వాలేదండి, నాడులు ఒకటి కావద్దు.
ఓకే.
ఏక ఇప్పుడు ఏకనాడులు అనేటివి ఉంటాయి, విన్నావా? ఏక నక్షత్రాలు అనేటివి కొన్ని ఉంటాయి, విన్నావా? ఏక నక్షత్రాలల్లా కొన్ని కొన్ని గడియలు చేంజ్ అవుతూ ఉంటాయి, పాదాలు చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు జ్యేష్ఠ జ్యేష్ఠ చేయొచ్చు, జ్యేష్ఠ నాలుగో పాదం అయితే జ్యేష్ఠ ఒకటో పాదానికి ఇచ్చి చేయొచ్చు. దానిలో గడియలు ఉంటాయమ్మా కొన్ని కొన్ని. యాక్చువల్గా ఏంటంటే ఏకనాడి చేయకూడదు అంటారు, ఏకనాడిని చేయకూడదు అంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదం ఉంటుంది, జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం ఉంటుంది. You know ఇక్కడ మనం జాతకాన్ని చాలా క్లియర్గా పరిశీలించాలి. పరిశీలించి చేయొచ్చా లేదా అనేది కరెక్ట్ భావాన్ని చూడాలి. కరెక్ట్ అన్ని బ్యాలెన్స్గా ఏకనాడిగా వచ్చిందనుకో అప్పుడు చేయకూడదు.
నాడి అంటే ఏంటి గురుగారు?
ఏంటండి
నాడి అంటే ఏకనాడి అన్నారు కదా, నాడి
అదే ఇప్పుడు ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం ఇట్లా ఉంటుంది కదా అండి.
దాన్ని నాడి అంటారు.
ఇలాంటి వాటినే నాళ్ళు అంటాం మనం.
నాడులు అంటారు. సో ఏక నక్షత్రం అయితే ప్రాబ్లం లేదు, ఒకే నక్షత్రం అయితే ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదమ్మా. కానీ ఇప్పుడు నాడుల ఒక విషయంలో
నాడులో కానీ ఇప్పుడు ఒకటే నక్షత్రం అనుకోండి గురువుగారు, వాళ్ళకి ఒకేసారి ఏలినాటి శని కానీ ప్రాబ్లం అష్టమ శని కానీ ఒకేసారి వస్తాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకేసారి సఫర్ అవుతారు కదా ఒకే నక్షత్రం వాళ్ళు చేసినప్పుడు.
అదే ఏంటిది ఉండదమ్మా, అలా ఏముండదు.
అలా ఏముండదా?
ఇప్పుడు ఏలినాటి శని విషయం ఎప్పుడు ఎప్పుడు భయపడద్దమ్మా.
అంటే ఇదనే కాదండి, అష్టమి శని కానీ ఏదైనా వచ్చినప్పుడు ఇద్దరికి ఒకే భార్యాభర్తలు ఇద్దరిలో ఒక్కళ్ళ జాతకం బాగున్నా ఆ ఇల్లు ఆ జాతకాన్ని బట్టి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు అందుకే చెప్తాం కదా అమ్మ, ఇప్పుడు భార్యాభర్తల జాతకాలు వచ్చినప్పుడు ఒక్కళ్ళ జాతకమే ఇవ్వమంటాం. ఎందుకంటే ఇప్పుడు ఏ ఒక్కరిది బాగున్నా ఇంకోళ్ళు సుఖపడ్డట్టే హాయిగా.
అవునండి. మరి ఇద్దరు ఒకే నక్షత్రం వాళ్ళు చేసామనుకోండి గురువుగారు, ఒకేసారి ఇద్దరికి బాగోదు కదా మరి.
అట్లా కాదమ్మా, కొన్ని శాస్త్రాలు కొన్ని కొన్ని పద్ధతులను అనుసరించి రాయబడ్డాయి కాబట్టి మనం దాన్ని ఫాలో కాక తప్పదు, విన్నారా? కాబట్టి అట్లా కాకుండా ఇప్పుడు వాళ్ళకు ఏవి ఏదైతే నడుస్తుందో, ఏలినాటి శని అన్నారు కదా ఇప్పుడు మీరు, ఏలినాటి శని అందరికి ఒకలా ఉండదు. అదేవిధంగా అన్ని నక్షత్రాలు అన్ని రాసులు, ఇప్పుడు ఒక్కొక్క రాశి, ఇప్పుడు మీది మీది ఒకటే రాశి అయింది అనుకో, కానీ రాశి అయినంత మాత్రాన ఇవి చేంజ్ కావచ్చు కదా.
పాదాలు అన్ని నాడులు.
పాదాలు కావచ్చు, లేకుంటే ఇవి కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, ఇవి చేంజ్ అవుతాయి కదా, అవునా కదా?
అవును.
కాబట్టి మనం ఇప్పుడు కానీ అట్లా పెట్టుకోవద్దమ్మా, అలాంటివి ఇవి పెట్టుకోకూడదా. మన జాతకంలో మనకి ఏ గ్రహం నడుస్తుంది, ఇప్పుడు ఏ ఉన్న స్థితిలో ఏ ఏ అంతర్దశ నడుస్తుంది, ఏ పత్యంతర్దశ నడుస్తుంది. ఒక గడియారం ముళ్ళు ఉందండి, పెద్ద ముళ్ళు ఉంటుంది, స్లోగా తిరుగుతుంది అది. ఏమో అది పెద్ద ముళ్ళు ఒక శని అనుకుందాం. ఏమో పెద్ద ముళ్ళు శని అంటే పన్నెండు వీధి నుంచి ఒకటి వీధికి వచ్చేసరికి అరవై సెకండ్లు కావాలి. ఈ లోపటి ఇది అరవై సార్లు తిరుగుతుంది ఒక ముళ్ళు అది.
అవునండి.
నేను ఇంకో ముళ్ళు టకా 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 తిరుగుతూనే ఉంటుంది, అరవై నిమిషాలు తిరుగుతూ ఉంటుంది.
సెకండ్.
కాబట్టి దశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ, ఇంకా దల్ల పోతే సూక్ష్మ దశలు కూడా ఉంటాయి.
హుహు.
కాబట్టి ప్రతిరోజు ఒక దశనే ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఏలినాటి శని వచ్చిందని, ఈ బ్యాడ్ పీరియడ్ వచ్చిందని బాధపడకూడదు.
హ్మ్. హ్మ్.
అది వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
హ్మ్.
మనం చేయాల్సిందేదో మనం చేస్తూ మన కాలానుగుణంగా మనం లైఫ్ స్టైల్ను మార్చుకుంటూ వెళ్తూనే ఉండాలి.
హ్మ్.
అంతే తప్ప ఆ పాతకాలం రోజుల నాటి రామాయణం నాడు ఎప్పుడో ఇలా జరిగిందట, మహాభారత యుద్ధంలో ఇట్లా జరిగిందట, ఇవాళ మనం చేస్తే ఇట్లా జరుగుతుంది అనుకోవడం తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలానికి అనుకూలంగా ధర్మం మారుతూ ఉంటుంది. You know ఒకప్పుడు కత్తులతో కొట్లాడుకునేవారు, కట్టెలతో కొట్లాడుకునేవారు, అగ్గిపుల్లలు కూడా దొరకనప్పుడు రాయి రాయి బట్టి తీసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఒక బటన్ నొక్కితే ఒక దేశం నాశనం అవుతుంది.
హ్మ్.
అంతే కదమ్మా. టెక్నాలజీని ఎంత ఏదైతుందో అది అవుతుంది.
అవునండి.
మనం కూడా అట్లే అప్డేట్ కావాలి కదా.
హ్మ్.